పోతున్నారు. ఎందుకో తెలుసా అండి, వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళు చేసేది అన్యాయం అనేసి ఆ ఎమ్మెల్యేలకి మినిస్టర్లు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే పార్టీ కోసం నిలబడ్డారు కదా, మనసు చంపుకొని పనిచేస్తున్నారు.
ఆడు ఆడి బలాన్ని చూసి ఏమంటే మీకు మీకు పవన్ కళ్యాణ్ ఎంత తెలివైనోడో తెలుసండి మీకు?
కానీ
సుమారు అతను రెండు వేల ఇరవై ఒకటిలోనే ఓ డైలాగ్ వేసాడు, శివుడి మెడలో పాము ఉన్నంతసేపు దాన్ని పూజింటారు బాబు, ఒక్కసారి శివుడి మెడలో పాము దిగిందనుకో పాముని కొట్టేస్తారు, మీరు కూడా అంతే, మీ కెపాసిటీ మీరు మీకు ఆ ఉన్నంతసేపేనే, ఆ తర్వాత ఏముండదు.
ఉం. పూజ ఉంటారు. ఒకసారి దిగిందంటే కొడేస్తారు, కొడతారు ఇంకంతే. ఆ పదం ఉన్నంతసేపు మీరు
ఇప్పుడు అదే ఇప్పుడు వైసీపీలో ఉన్న మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ బాధ ఏంటో తెలుసా అండి.
ఆ.
వాళ్ళు వైసీపీలో ఉన్నారని పేరే తప్ప వాళ్ళకి ఎలాంటి పవర్స్ కానీ ఏమీ లేవు. ఒక రకంగా సింపుల్గా చెప్తున్నానండి, వాళ్ళ రాష్ట్ర రాజకీయ భవిష్యత్ అంతా పోయిందండి.
ఉం, అంతే
రాజకీయ భవిష్యత్తు లేదు వాళ్ళకి, రాజకీయ భవిష్యత్తు లేదు.
అయిపోయింది, భవిష్యత్తు లేదు ఇంకా వాళ్ళకి. ఇదే ఇదే ఆఖరి పట్టు కాకరకాయ.
వాళ్ళు ఇప్పుడు కూడా ఎందుకురా సపోర్ట్ చేసాం మద్దతు ఇచ్చామని వాళ్ళలో వాళ్ళు నలిగిపోతున్నారు ఈ రోజు కూడా.
ఉం.
పోటీ చేస్తున్నాను మొన్న.